హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కితే బిర్యానీ మసాలా తయారు చేద్దామని. ఇంకా మూకుడు హీట్ ఎక్కలేదండి. ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. ఇవి వేయమనుకోండి మాడిపోతాయి. కొంచెం హీట్ ఎక్కాలి అవి కూడా. ఈ ఎట్లా వేగాలంటే పట్టుకుంటే మనకు సర్రమని కాలాలండి. కాలితే ఎగిపోయినట్టే. సో ఈ ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసేసుకుందాం అండి. ఇవి కూడా అండి పోసుకోవాలి దీంట్లో. ఇది కూడా వేయించుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి కూడా వేగిపోయినాయండి. వేగిపోయింది. ఇవి కూడా తీసేసుకోవాలి ఇలా ప్లేట్లోకి. జాపత్రి అండి ఇది. ఇట్లా వేగిపోయిన ఇట్లా ప్లేట్లో తీసేసుకోవడమే. లావు మొగ్గలండి, లావు మొగ్గలు కూడా వేసుకోవాలి, వేయించుకోవాలి ఇవి కూడా. ఇవి కూడా తిప్పుకుంటూ ఉండాలండి. హీట్ ఎక్కిన మూకుడు కదా, పొగలు వస్తున్నాయి. ఇవి కూడా ఏగిపోయినాయండి. ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఇవి కూడా మాడిపోతాయి. ఇవి కూడా పట్టుకుంటే హీట్గా కాలుతున్నాయండి. ఇవి కూడా ఏగిపోయినాయి. ఇవి కూడా ఏగిపోయినాయండి. ఇట్లా ప్లేట్లో తీసేసుకోవాలి ఇవి కూడా. తర్వాత వేయాల్సింది ఇవ్వండి. ఇవి కూడా హీట్ ఎక్కాలి. ఇవి కూడా వేయించుకోవాలి. జాజికాయ కూడా, యాలక్కాయలండి, యాలక్కాయలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా నాలుగు వేస్తున్నాను. ఇంకోటండి పల్వాకు, ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ దీన్ని వేయించుకుని ఇలా తిప్పుతూ ఉండాలి.
ఇవి కూడా ఏగిపోయండి. ఇదిగోండి, ఆకు ఇలా పట్టుకుంటే ఇరిగిపోతుంది, వేగింది. ఇదిగోండి, జాజికాయ కూడా కాలుతుంది. ఇదిగోండి, ఇది కూడా వేగిపోయింది. దాల్చిన చెక్క కూడా వేగిపోయింది. దీన్ని గ్యాస్ కట్టేసుకోవడమే. ఇది ఆరిపోయాక మిక్సీ పట్టుకోవడం అండి. అన్నీ కలిపి మిక్సీ పట్టాలి. అన్నీ ఏం చేసేగండి, ఇవన్నీ కప్పులు పోసేస్తున్నా అన్నీ. ఏదైనా మనం పట్టుకున్నదండి బాగుంటుంది. ఇప్పుడు ఏదుకుంటేనే మంచి వాసన వస్తుంది మసాలా అండి. ఈ సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు పట్టుకోనండి, ఒకేసారి పట్టుకుని డబ్బాలో పోసేస్తాయి. ఈ మసాలా మట్టికి బిర్యానీ మసాలా ఇది ఒకటే పని ఉండదు కదా మనకి, అందుకని నేను ఒకసారి అండి ఇవన్నీ ఇంకా కప్పులండి, జాజికాయ, జాపత్రి అన్నీ, జాపత్రి, దాల్చిన చెక్క, సరుకులన్నీ వేసేస్తాను. ఏదైనా మనం పట్టుకున్న టేస్ట్గా ఉంటుంది. మిక్సీ పట్టి తీసుకొస్తాను అండి, అన్నీ వేసాను. ఇంకా మిక్సీ పట్టేసాను. ఇప్పుడే కదండి మూత తీసింది. ఇది ఎప్పుడు వేడిగా ఉండకూడదు, ఇది కూడా మరి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా. చూడండి మెత్తగా పట్టే. ఇది సీసాలో ఇలా పోసేసుకుంటాను నేను. ఈ సీసాలో పోసుకోవాలంటే ఎలా పోసుకుంటాను, ఇదిగోండి ఇలా పోసుకుంటాను దీంట్లోకి. దీంట్లో ఉంచండి ఇట్లా. మరి సీసాలో బయట పోద్ది కదా, మరి నేను ఇలా పోసుకుంటాను స్లోగా. ఇదిగోండి కప్పు పలంగా అయితే పోదు కదండి. అదిగోండి దీంట్లో పడిపోయింది చూడండి. మళ్ళీ ఉన్నది కూడా దీంట్లో ఇలా పోసుకుంటా. ఇట్లా సీసాలో పోసుకునండి. ఇదిగో సో బయట అనేది వలగదు, కింద చుట్టూ సీసా చుట్టూ ఇట్లా పోసుకుంటాను నేను. ఇదిగోండి తడి అనేది ఎక్కడ తగలకూడదు. గరం మసాలా రెడీ అయిపోయిందండి. ఇట్లా గాజు సీసాలో పోసి ఉంచుకుని ఒక స్పూన్ వేసుకుంటా. ఎప్పుడైనా మసాలా కూరలు వండుకునేటప్పుడు అందుట్లో వేసుకుంటా అండి. సో ఇదే అండి, నేను తడి అనేది ఎక్కడ తగలకూడదు.